దీనికి కళాయి ఫస్ట్ ఫ్లాషింగ్ చేసి కోణాలు నీట్గా పెట్టుకొని తర్వాత కళాయి పెట్టుకున్నాక టాపీతో అనుకొని అట్ట బొక్కల బొర్రలు ఉంటే కర్ణాలు బాగా తీసుకొని సాంజీ కొట్టుకోవాలి. ఇప్పుడు ఆడ బొక్క ఉంది, సన్న బొక్కలు ఉంటే అటు పోస్తూ ఉన్నాను. పూసిన తర్వాత కొంచెం సాంజీ అలా కొట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు కళాయి పెట్టిన తర్వాత కోణం బొర్ర లాగాలి. లాగానంతా ఫినిషింగ్ అని చేసా. ఏదో సాంజీ ఫైనల్గా సాంజీ కొడుతున్నాను. క్లారిటీగా వీడియోలో అంతకేం లేదు. అదిగో అట్లా బొక్కలు ఉన్నాయి. కార్నర్ బిల్ల కోణం బిల్ల మొత్తం నీట్గా లాక్కోవాలి. ఇక్కడి నుంచి ఆడదాకా ఈ మూడు కిటికీలు చేసి గోడ చేసినాను ఈరోజు. ఎట్లా ఉంది బాగా నీట్గా చేసిన. మీరు కూడా కళాయి పెట్టుకొని ముందు ఫినిషింగ్ బాగా చేసుకోవాలి. కళాయి పెట్టుకోండి, గోణం బిర్లాగానే సోంజీ కొట్టండి. సూపర్గా ఉన్నాయి చూడండి, అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి, బాగుంటాయి ఇట్లా చేసుకుంటే నీట్గా. మీరు కూడా కామెంట్ చేయండి ఎట్లా ఉన్నాయో, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ చూడండి. రోజు రెగ్యులర్గా చూసేవాళ్ళు ఎవరు.